తోడబుట్టిన వాళ్ళు పచ్చగా ఉండాలని సహజంగా కోరుకుంటారు. సొంత తమ్ముడే నట్టేట ముంచి న్యూజిలాండ్ వెళ్ళిపోయినటువంటి సంఘటన ఎవరినో కాదు, తెలుగుదేశం పార్టీ లీడరు. సహజంగా అనుకుంటారు రాజకీయాల్లో ఉంటే సమస్యలు ఉండవు, పరిష్కరించుకోగలరు ఎంత సమస్యనైనా అని. కానీ సొంత తమ్ముడు మోసం చేస్తే ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో తెలుగు మహిళా లీడర్ ఉన్నారు. ప్రస్తుతం మనతోటి అసలు ఏం జరిగింది, వాళ్ళ తమ్ముడు ఎలా నిండా ముంచేసి విదేశాలకు పారిపోయారు అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మన దగ్గర సూర్యదేవర లత గారు ఉన్నారు. ప్రత్యేకంగా మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీకి ఆవిడ వాయిస్ వినిపిస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా దాదాపు 10 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. కానీ ఆ సమస్యను మాత్రం పరిష్కరించుకోలేకపోతున్నారు, ఇంటి సమస్యని. అసలు ఏంటి అనేది తెలుసుకుందాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
సో అందరు సమస్యల మీద మాట్లాడుతుంటారు మీరు, ఏ సమస్య ఉన్నా. కానీ మీ సమస్యని మీరు పరిష్కరించుకోలేకపోతున్నారు 10 సంవత్సరాల నుంచి. అసలు సరే, ఇంటి గుట్టు బయట పెట్టకూడదు అనుకుంటారు సహజంగా, కానీ బయట పెట్టలేనటువంటి పరిస్థితులు ఎంతకాలం నెట్టుకొచ్చారు. ఇప్పుడు బయట పెట్టాలి అనేటువంటి ఆలోచన ఇంతకాలం తర్వాత మీకు ఎందుకు వచ్చింది?
అంటే అండి, ఒక లెవెల్ వరకు ఎవరైనా మనం ఆలోచిస్తాం, బయట రాకూడదు ఈ కుటుంబ గుట్టు అనేది. బిహైండ్ దాని తర్వాత మనకు ఆలోచన ఎలా ఉంటుందంటే, అందరికీ తెలుసు, అంటే నా సర్కిల్ తెలుసు, నా సర్కిల్లో తెలియని వాళ్ళు లేరు, ఇంకా తెలియాల్సిన వాళ్ళు ఎవరు ఉన్నారండి? ఇంకా ప్రజలు బయట ఓపెన్గా తెలియాల్సి వస్తే బయట ప్రజలు, నన్ను నేను లత అని తెలిసిన వ్యక్తులు అందరికీ తెలిసిన విషయమే ఇది. ఇది జరుగుతుంది గత 10 ఏళ్ళుగా దీని గురించి ఫైట్ చేస్తుంది. నేను రాజకీయాల్లో 15 సంవత్సరాలుగా ఉన్నానండి, 15 ఇయర్స్గా రాజకీయాల్లో ఉన్నా 10 ఇయర్స్గాను నేను దీని గురించి ఫైట్ చేస్తూనే ఉన్నా. ఒకటి మనీ ఇక్కడ ఎక్కువ డామినేట్ చేస్తుంది. ఎంత న్యాయము నిజాయితీ ఏదున్నా కూడా మనీ అనేది ఇక్కడ ఎక్కువ డామినేట్ చేస్తుంది. సో అధికారంలో ఉన్న ఒక్కొక్కసారి కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కానివ్వండి, ఎవరైనా మనకు చెప్పి పంపారనుకోండి, ఆ టైం వరకు ఆ గంట వరకు ఓకే అవుతుంది అని అనిపిస్తుంది. ఆ ప్లేస్ నుంచి మనం పక్కకు వచ్చేసిన తర్వాత మళ్ళా నార్మల్. ఇప్పుడు నేను నా ప్రాపర్టీస్ అవన్నీ ఉండేది తిరుపతి, నేను ఉండేది హైదరాబాద్. నా పిల్లలు, నా ఫ్యామిలీ మెయింటెనెన్స్ అని మా హస్బెండ్ ఉంటారు. మా ఫ్యామిలీ, మా హస్బెండ్ ఇక్కడ హైదరాబాద్లో పనిచేస్తేనే మా ఫ్యామిలీ రన్నింగ్ అనేది ఉంటుంది. సో నా పిల్లల కోసం చదువులు అన్నీ ఇక్కడ ఉంటాయి. సో నేను ఆస్తి కోసం వెళ్ళిపోయి నేను అక్కడ కూర్చోలేను. సో అక్కడ ఆక్యుపైలు చేస్తారు. ఇంకోటి ఇవన్నీ కూడా నా సంతకాలే కానివ్వండి, నాకు నా కంపెనీలనే కానివ్వండి.
అసలు ఏంటి ఆ డిస్ప్యూట్ అనేది తెలుసుకుందాం. ఇక్కడ సొంత తమ్ముడు ఇలా మోసం చేశాడు అనేది మీ బాధ, లేదంటే ఆస్తిని అతను చేజిక్చుకొని వెళ్ళిపోయాడు అనేటువంటి బాధ?
ఇక్కడండి బ్రదర్ని నమ్మాం కదా, నమ్మక ద్రోహం ఇక్కడ. సో ఇప్పుడు మనకు ప్రతి ఫ్యామిలీలో ఏమైనా చిన్న చితక ఉండొచ్చండి, కాదనట్లేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే అటాకుల వరకు వెళ్ళిపోయారు. నా కారుని తగలబెట్టడం వరకు కూడా చేశారు, మా మీద అటాకుల వరకు చేశారు. ఒక్క టర్మ్ చూసినప్పుడు అంటే సొంతంగా మా ఇంట్లో పెరిగి మేము మా ఇంట్లో అతన్ని ఉంచుకొని మేము పెంచి పోషించి చదివించి విదేశాలకు పంపించి ఇంటర్మీడియట్ దగ్గర నుంచి మాతోనే ఉన్నాడండి.
మీ సొంత తమ్ముడే కదా?
సొంత తమ్ముడే, ఇంటర్మీడియట్ దగ్గర నుంచి మా దగ్గర పెరిగాడు. సో అప్పటి నుంచి కూడా మేము పోషించి అన్నీ చేసి బిజినెస్ పెట్టించి, సో దానిలో మేము ఇన్వెస్ట్ చేసి, సో ఆ కంపెనీ నా మీద ఉండి ఒక విధంగా
మీ ఇద్దరికి ఎంత గ్యాప్ ఉంటుంది?
1.5 year 2 years అంతే.
Age gap. ఓకే. మీరు అంటే మీరు హైదరాబాద్కి వచ్చిన తర్వాత తీసుకొచ్చారా మీ తమ్ముడిని ఇక్కడికి?
మేము చెన్నైలో ఉండేవాళ్ళం అండి అది వరకు, నా పెళ్ళైన తర్వాత కూడా. సో చెన్నైలో ఉన్నప్పుడు అక్కడ ఉండేవాడు, చదువుకున్నాడు.
మీ దగ్గర ఉండి చదువుకున్నాడు.
సో తర్వాత ఇప్పుడు ఆ టీనేజ్ ఏజ్లో ఉన్న ప్రాబ్లం, మగపిల్లలకైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో అలాంటివన్నీ కూడా మా హస్బెండే ఫేస్ చేసేవాడు. ఒక టీనేజ్ అబ్బాయిని ఇంట్లో పెట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, సో ఆ ప్రాబ్లమ్స్ ఏదైనా కూడా తల్లిదండ్రుల కన్నా కూడా మా హస్బెండ్ ఎక్కువ ఫేస్ చేశారు దాన్ని.
అంటే కాలేజీ.
కాలేజీలకి బంక్ కొట్టినా వెళ్ళి మాట్లాడటమే కానివ్వండి, సో ఎక్కడైనా ప్రాబ్లం తీసుకొచ్చినా కానివ్వండి, అలాంటివి ఏదైనా చేయాలన్నా మా హస్బెండే. సో మా మదరు ఫాదర్ కూడా విషయాలు చెప్పేవాళ్ళం కాదు.
సో మీ ఇంట్లో సొంత పిల్లల్లాగా పెంచారు.
సో మా పిల్లలు, మా హస్బెండ్కి ఎలా అనేదంటే ఆయన ఒక్కళ్ళేనండి, సో అన్నదమ్ములు లేరు. సో అట్లా ఏమంటే మనకు సపోర్టింగ్ ఉంటాడు, సో రేపు పొద్దున వీడు మన పిల్లలకి సపోర్టింగ్ ఉంటాడు అనే ఒక ఉద్దేశం అయితే ఆయనకు ఉండేది. సో అందుకనే అది చాలా ఫ్రీడమ్ కూడా ఉండేది. నాతో కన్నా కూడా మా హస్బెండ్తో ఎక్కువ ఫ్రీడమ్ ఉండేది.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉన్నాడు?
దగ్గర దగ్గర ఇంటర్ దగ్గర నుంచి వెళ్ళిపోయే వరకు కూడా ఉన్నాడండి. 2001లో వెళ్ళాడు.
అంటే మ్యారేజ్ అప్పుడు దాకా ఉన్నాడా?
వాడి మ్యారేజ్ అక్కడికి వెళ్ళాకే అయ్యింది. సో చదువుకోవటానికే కదా వెళ్ళింది, న్యూజిలాండ్ పంపించింది, డిప్లొమా చేయటానికే పంపించింది.
ఓకే. న్యూజిలాండ్
సో 11 నెలలు ఏదో పీజీ లాంటిదే డిప్లొమా చేయటానికే వెళ్ళాడు.
పంపించట్లో కూడా మీ పాత్ర ఉందా? న్యూజిలాండ్ పంపించట్లో?
కన్ఫర్మ్గానండి. అప్పుడు పంపించేటప్పుడు మా పాత్ర ఉంది. సో తర్వాత బిజినెస్ పెట్టించటమే కానివ్వండి, పెళ్లి చేయటమే కానివ్వండి, అన్ని రకాలుగా మేమే చూసుకునేవాళ్ళం. సో వాడు ఫ్లైట్ దిగాలన్నా ఫ్లైట్ ఎక్కాలన్నా అన్ని పాత్రలు అన్ని రకాల ఇది మాదే.
ఎందుకంటే మా ఫాదరు రైస్ మిల్ ఉంటుంది. సో అక్కడ ఆయనకి అంత అవగాహన కూడా ఉండదు. సో అందుకని మా హస్బెండ్ అయితేనే అన్నీ చూసుకోగలిగారు కాబట్టి మా హస్బెండే ఎక్కువ, మా హస్బెండ్తో ఎక్కువ ఉండేవాడు వాడు.
ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇచ్చేవాళ్ళ మీరు
మేమేనండి ఫైనాన్షియల్ సపోర్ట్ చదువుకోవటానికి కూడా.
చదువుకోవడానికి కూడా?
సో చదువుకోవటానికే కానివ్వండి, మా ఇంట్లో ఉండటమే కానివ్వండి, బట్టల దగ్గర నుంచి అండి. ఇంక ఇంట్లో ఒక పిల్లాడైతే ఎలా ఉంటాడో ఇంకా ఆ రకంగా ఉండేది.
సో జనరల్గా ఏంటంటే ఒక స్టేజ్ వరకు అక్క తమ్ముళ్ళ మధ్య కానీ, లేదన్నా అక్క చెల్లెల మధ్య కానీ, లేదన్నా అన్న తమ్ముళ్ళ మధ్య, అన్న చెల్లెల మధ్య ఎలాంటివి ఉండవు. ఆఫ్టర్ మ్యారేజే ఇవన్నీ వస్తాయి సహజంగా. సో మీకు ఆఫ్టర్ మ్యారేజ్ అయినా మీ ఇద్దరి మధ్య సమస్య అంటే డిస్ప్యూట్స్ వచ్చినాయి, లేదంటే బిఫోర్ మ్యారేజా?
బిఫోర్ మ్యారేజ్ వరకు ఏమీ లేదండి. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అంటే బిఫోర్ మ్యారేజ్ నాకు కంపెనీ రిజిస్ట్రేషన్స్ అయినటివి అవన్నీ చూస్తే ఒక్కొక్క రకంగా అనిపిస్తుంది. ముందు నుంచే చీటింగ్ చేయాలని అని వాడికి ఒక ఉద్దేశం ఉందంటే, మాకు కంపెనీ పెట్టినప్పటికీ 2008లో పెట్టాం.
అంటే అతనికి మ్యారేజ్ కాకముందే. పేరు ఏంటంటే కిలారి
కిలారి శివశేఖర్ నాయుడు.
శివశేఖర్ నాయుడు.
సో అంటే ఒకటి మ్యారేజ్ అయింది, డైవర్స్ అయింది, తర్వాత ఇంకో పెళ్లి చేసుకున్నారు. సో
కంపెనీ అయితే అతనికి మ్యారేజ్ కాకముందే మీరు పెట్టారు. ఇద్దరు పార్ట్నర్షిప్పా?
ఇద్దరం పార్ట్నర్షిప్ కాదండి, యాక్చువల్లీ వాడిదైతే జీరో ఇన్వెస్ట్మెంట్. సో ఇన్వెస్ట్మెంట్ లేదండి. సో జీరో ఇన్వెస్ట్మెంట్తో ఉండింది. సో ఎక్కువ మా హస్బెండే ఇది ఇన్వాల్వ్మెంటే ఉంది. సో అలా మేము ఇక్కడ నుంచి గ్రానైట్ పంపించడమే కానివ్వండి, అవన్నీ చేసాం. చేసిన తర్వాత మళ్ళా వాడు ఏంటంటే అక్కడ ఇన్కమ్స్ వచ్చేటప్పుడు మాకు చెప్పలేదు. అక్కడ ప్రాఫిట్స్ అంటే లాస్ అయ్యే టైంలో మా ఫాదర్ చెప్పారు, వాడు కానీ లాస్ చేసి బిజినెస్ లాస్ అయితే మీకు రేపు పొద్దున నాకు ఆయనకంటే రైస్ మిల్లుని అమ్మేసి మీకు ఇస్తామనుకుంటున్నారేమో, మేము ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పాడు మా ఫాదర్.
ఓకే,
చెప్తే మా హస్బెండ్ అన్నారు, మిమ్మల్ని అడిగి పెట్టలేదండి, మిమ్మల్ని అడిగి నేను ఇవ్వలేదు, వాడు అడిగాడు చేస్తానన్నాడు, పెట్టాం, సొంత బామ్మర్దే.
సొంత బావమరిదే కదా.
సో ఒకవేళ పోగొట్టాడంటే కూడా ఒకటి నేర్చుకుంటాడు అనుకుంటాము, సో మిమ్మల్ని అయితే మేము ఇబ్బంది పెట్టమండి అని చెప్పారు. సో అప్పటి వరకు అందరూ ఓకేనండి. ఎప్పుడైతే ఇన్కమ్స్ స్టార్ట్ అయ్యాయో మేము వెళ్ళి అక్కడ చూడం కదా, మేము ఇక్కడ ఉన్నాం ఇండియాలో, వాడికి ఏం కావాలన్నా ఇక్కడ నుంచి సప్లై చేసేదానికి ఇండియాలో మేము ప్రతి న్యూజిలాండ్
అతను న్యూజిలాండ్లో ఉండేవాడు. అంటే చదువు అయిపోయిన తర్వాత నుంచి అక్కడ కంటిన్యూ అవుతున్నాడు.
అక్కడే కంటిన్యూ.
సో అప్పుడు మ్యారేజ్ కాల.
అంటే ఫస్ట్ మ్యారేజ్ అయింది, డైవర్స్ అయిపోయింది,
కంపెనీ పెట్టేనాడికి ఫస్ట్ మ్యారేజ్ అయిందా?
అయ్యింది, డైవర్స్ కూడా అయిపోయింది.
డైవర్స్ అయిపోయిన తర్వాత కంపెనీ ఫ్లోట్ చేశారా?
కంపెనీ 2008లో ఇచ్చేశారు.
ఓకే.
తర్వాత నెక్స్ట్ 2011 ఏమో అన్న ఇంకో పెళ్ళి అయింది. అప్పటికి వరకు కంపెనీ నడుస్తుంది. మళ్ళా ప్రాపర్టీస్ కొంటూనే ఉన్నారు. ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా తిరుపతిలో కొన్నారు. సో మా మదరు ఫాదర్ మీదే కొన్నారు,
అంటే వచ్చిన ఇన్కమ్ మీద.
ఇన్కమ్ మీద, అన్నీ న్యూజిలాండ్ నుంచి వచ్చిన ఇన్కమ్ మీద, ఆ కంపెనీ బేస్ మీద వచ్చిందే ఆ అమౌంట్స్ అన్నీ కూడా.
ఓకే.
సో వాటి మీద మా మదర్ మీద మా ఫాదర్ మీద ఇద్దరి మీద కొంటా ఉన్నారు. సో మా ఫాదర్ ఏంటంటే మా మదరు ఫాదర్ ఇద్దరు కొనుక్కుంటున్నారు కానీ నా మీదంటూ ఏమీ పెట్టకుండానే ఉన్నారు. సో మా హస్బెండ్ ఏమనుకున్నారంటే వాడి మీద కూడా లేదు కదా, మీ ఫాదరు మదర్ మీదే ఉన్నాయి కదా, వాళ్ళు ఎందుకు అన్యాయం చేస్తారు, సో వాళ్ళు అలా చెయ్యరు కదా, సో వీళ్ళందరూ బాగానే ఉన్నారు కదండి, సో మాకు ఆ డౌట్ కూడా లేదు. ఎందుకంటే అందరూ ఫ్యామిలీ బాగానే ఉంది, ప్రతిదానికి అక్క మేమే ఉండాలి వాళ్ళకి, అంటే ఏం జరిగినా ఆ ఇంటికి మేమే ఇంపార్టెంట్ అన్నట్టు
ఇప్పుడు కంపెనీ ఫ్లోట్ చేసేటప్పుడు పార్ట్నర్షిప్ రాసుకుంటారు కదా, మీది కూడా ఉందా?
రాసుకున్నాం. నాది ఉంది దానిలో, అప్పట్లో మా మదర్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నింది, మా మదర్ మీద కూడా షేర్ ఉంది, వాడు వర్కింగ్ పార్ట్నర్గా ఉన్నాడు. సో వాడి మీద కూడా షేరు 30-33% మేము షేర్స్.
వర్కింగ్ పార్ట్నర్ అంతే, ఇన్వెస్టర్ కాదు అతను.
అప్పుడు ఇన్వెస్టర్ కాదు, నేను ఇన్వెస్టర్,
మీరు ఇన్వెస్టరా? మీ పేరు పైన ఉందా? మీ హస్బెండ్ పేరు పైన?
మా హస్బెండ్ పేరు మీద, నా పేరు మీదే ఉన్నాయి.
ఓకే
సో తర్వాత నాకేమీ ఇవ్వకపోవటంతో నా వాళ్ళు అన్నారు షేర్స్ పెంచుకుంటూ వస్తామన్నారు. సో నా మీద షేర్స్ పెంచారు. విల్లింగ్టన్, ఆక్లాండ్,
ఓకే.
విల్లింగ్టన్ ఆక్లాండ్లో ఉండేది. సో ఆ రెండిట్లో కూడా నావి 100 100 షేర్స్ ఉన్నాయి.
కంపెనీ రిజిస్టర్ అక్కడ అయింది.
రిజిస్టర్ అక్కడ అయింది, సంతకాలు ఇక్కడ నుంచి పెట్టాను. సో దాని తర్వాత ఏమైందంటే వీళ్ళు కొంచెం కొంచెం ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా ఆస్తులు కొనుక్కోవటం, అక్కడ ఆస్తులు కొనుక్కోవటం. దానికి ముందే నేను ఏంటంటే ఫస్ట్ వాడికి పెళ్ళి అవ్వకముందే, ఫస్ట్ మ్యారేజ్ కూడా నేను చెప్పాను కదా, పెళ్ళి అవ్వకముందే నేను ఇక్కడ ఇల్లు కొనుక్కోపోయినా హైదరాబాద్లో. వాడికి పిల్లనివ్వాలంటే న్యూజిలాండ్లో ఇల్లు లేకపోతే పిల్లనివ్వటానికి ఎవరికైనా ఇబ్బంది కదా అనే దాంతో నేను ఇల్లు కొనిపెట్టా అక్కడ,
ఓకే.
నేను డబ్బులు ఇచ్చి అక్కడ ఇల్లు కొనిపెట్టా.
దానికి ఏంటి ప్రూఫ్ ఏంటి? మీరు చెప్తున్నారు ఇచ్చాను కొని పెట్టానని, ఉందా ప్రూఫ్?
అది అప్పట్లో ఎలా ఉండేదంటే అండి, ఇక్కడ ఆ న్యూజిలాండ్కి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉంటారు, వాళ్ళకి మేము ఇక్కడ డబ్బులు ఇస్తాం, వాడు అక్కడ తీసుకుంటాడు.
ఓకే.
అలా లేకుండా, ఎందుకంటే ఆ టైంలో వాడికి యాక్చువల్లీ ఉద్యోగం కూడా చేరి అప్పుడే 1 month అయ్యింది. సో అంత డబ్బులు కూడా లేవు, ఉండవు. కాకపోతే వాడికి ఎక్కడి నుంచి అంత డబ్బు వస్తుంది, ఇల్లు కొనుక్కునే అంత డబ్బు ఎలా వస్తుంది?
కంపెనీ ఫ్లోట్ చేసింది 2011 అంతేనా?
తర్వాత
అప్పుడు మీకు మొత్తం ఇన్కమ్స్ ఇండియాకి వచ్చాయా?
ఇండియాకే
ఇండియాకి వస్తే ఇక్కడ కొన్నారా ప్రాపర్టీస్?
ఇక్కడ మా మదరు ఫాదర్ మీద ప్రాపర్టీస్ కొంటూనే ఉన్నాం కదా. సో
సో మీ పేరు పైన కంపెనీ ఉంది కానీ బట్ మరి ట్రాన్సాక్షన్స్ మీ పేరు పైన జరిగాయా?
ఏం జరగలేదండి.
మరి మీ పేరు పైన అకౌంట్ కూడా మీ పేరు పైన ఉండాలిగా.
ఇక్కడ ఏంటంటే మా mother one of the partner ఉండారు కదా, సో మా మదర్ మీద ఉండింది.
ఓకే.
సో మా ఫాదర్కి కూడా ఏంటంటే, మా ఫాదర్కి కూడా ఎన్ఆర్ఐ అకౌంట్ అవన్నీ క్రియేట్ చేశారు. అంటే ఆయన కంపెనీలో ఎలాంటి మెంబర్షిప్ ఇది లేదు, కానీ త్రూ కంపెనీ నుంచి అయితే ఆయన అకౌంట్కి డబ్బులు పడేవారు.
అప్పట్లోనే కోట్లు కోట్లు పడేది. సో అవన్నీ ఆస్తులు కొనటం జరిగేది. సో తర్వాత కొద్ది రోజులకి ఏమైందంటే మేము ఏ రోజైతే ఇంకొక పెళ్ళి కూడా అయ్యింది, తర్వాత మేము అడగటం స్టార్ట్ చేసాం. ఎన్ని రోజులకి మాతో మా హస్బెండ్కి ఏం చెప్పేవాళ్ళు అంటే, మా పిల్లలు అప్పుడప్పుడే చదువులు 10th అట్లా అవుతుందేమో, అయిన తర్వాత నేను న్యూజిలాండ్ తీసుకెళ్తాను, సో పిల్లలకి నేను అక్కడ కంపెనీ పెట్టిస్తాను అని అది చెప్పేవాడు. యాక్చువల్లీ నాకు PR కూడా అప్పుడే వచ్చేది, ఎందుకంటే నేను అక్కడ ఇన్వెస్టర్ని, నా పేరు మీద కంపెనీ ఉంది.
ఓకే.
సో ఆ టైంలో నాకు రావాల్సింది చేస్తాను చేస్తానంటూ మబ్బి పెడతా చేయనీయకుండా అట్లా డిలే చేసేసాడు. చేసేసి కొద్ది రోజులకు చూసుకుంటే నా కంపెనీయే లేదు, నా సంతకాలు ఫోర్జరీ కూడా చేసేసారు.
ఓ, అసలు ఫస్ట్ సంతకాలు ఎట్లా తీసుకున్నారు మీరు వెళ్ళకుండా అక్కడికి?
ఇక్కడికి తీసుకొచ్చాడు పేపర్స్.
ఓకే.